మొన్న అయితే నిన్న పొదలకూరులో పొదలకూరుకి వెళ్ళా. అబ్బా జనాలు కదా మనం మన నియోజకవర్గంలో.
ఇదో అక్క ಇಲ್ಲ ಇಲ್ಲ. రండి రండి రండి. పాప పాప ఎక్కడికైనా అడిగేస్తున్నాడు. మాయ్ పాప ఇదో లైన్లో లైన్లో ఉన్నా.
అన్నా అన్నా వెళ్ళొద్దన్నా, ముందుకు రాన్న, వెళ్ళొద్దు, ఒక్క నిమిషం వెళ్ళొద్దు. వచ్చేటప్పుడు
వరే వరే వరే.
అన్నా.
లైన్ కదా.
వాడు చెప్పింది పెంచలేనే తెమ్మనే డబ్బులు ఇస్తున్నా ఐదు వందల. యాప్లానే ఆడా పెంచలే బ్రదర్.
నా ఫోన్ వెనకరా.
ఇదిగో రవి సెట్ చేసి పెట్టు, అంతలో నేను పోయి వచ్చేస్తాను. కూర్చొని పెట్టి సెంటర్ వదిలేసి వెనకాల వెనకాల మనిషిని వెనకాల కూర్చొని పెట్టి.
పోతే ఏం కానీ వాళ్ళు ఈపులు వస్తాయి, వాళ్ళు వాళ్ళు ఈపులు వస్తాయి.
ఆపోజిట్ ఆపోజిట్ వాళ్ళు జరగమంటే జరుగుతారు.
మేడం కొద్దిగా అటండి మేడం.
అయిపోయిన తర్వాత ఆ పిల్లకాయలు అయిపోయిన తర్వాత ఫోటో పోతాం. ఓయ్
రైట్. అమ్మా అమ్మా కొంచెం వెనకరా అమ్మా.
తీసుకో, thanks చెప్పు.
అది ఈ పక్క రావు. దా దా వచ్చింది.
బీసీ నెల్లూరా? ఎవరు మీలో ఉద్యోగం చేసేది? ఏం పోస్ట్?
మన పార్టీలో ఉంది ఎలక్షన్ ముందు వచ్చారు వైఎస్ఆర్ పంచ్.
మా డీసీ గారు నెల్లూరు వెంకటేశ్వరరావుకి ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు సన్మానం చేశారు. కార్యక్రమంలో వెంకటాచలం మండలం ఎగువమెట్టి గ్రామంకి వచ్చాం. ఇక్కడికి వస్తే కీర్తిశేషులు ముక్కు కోటేశ్వరరావు గారు గుర్తుకొస్తారు. ఆయన మండలానికి అధ్యక్షుడిగా ఉన్నాడు, మండల పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈరోజు ఆయన కుమారుడు చంద్ర కానీ వాళ్ళ కుటుంబం, అనుచరులు, ఇక్కడ ఉండే టీడీపీ నాయకులు అందరూ కలిసి మంచి మెజారిటీ కూడా తెచ్చారు. నేనేమంటానంటే వస్తా వస్తా సింగారెడ్డి డ్రైన్ చూసాం ఇసుపాళెం దగ్గర రోడ్లో. టోటల్ కంప్లీట్ పూడికి పూడికి అయిపోయింది, పూడిపోయింది. అక్కడి నుంచి ఇసుపాళెం కాలువ చూసాం, మొత్తం పూడిపోయింది. అంటే ఘనకార్యం ఏంటంటే గత ఎమ్మెల్యే భారీగా దోచుకొని ఒక్క పార పెట్టకుండా, ఒక జేసీబీ బకెట్ పెట్టకుండా, ఒక కొడవలతో కోయకుండా దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కోట్లు ఎత్తేసాడు. ఇప్పుడు మా మీద పడింది. ఈ సీజన్కి వాటన్నిటికీ పూడికి తీయించాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా చేయించి తీరుతాం. రోజు అరుపులు కాకిలాగా కావు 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 అని. అయ్యా, వెంకటాచలంలో పేదోళ్ల ఇళ్ళకి బేస్మెంట్లకి మట్టి తోలుకుంటాం అన్నారు. ఆ చెరువులో నుంచి ఎంఆర్ఓని కాపలా పెట్టి అక్కడ తలాలను పెట్టి నిజంగా పేదోళ్ళకి నిజంగా పేదోళ్ళకి తోలుకోమని చెప్పాను అందరికీ. దానికి ఏంది నీ గావు కేకలు? పదకొండు లక్షల టన్నులు, పదకొండు లక్షల టన్నులు సర్వేపల్లి, కనుపూరు, మిగతా గ్రామాల నుంచి రూపాయి టన్నుకు రూపాయి, రైతులకి దోలేను, రైతులకి రైతులకు దోలితే రూపాయి, లేఅవుట్లు దోలితే రెండు వందల ముప్పై ఒక్క రూపాయి. సిగ్గు శరమ, సిగ్గు శరమ ఉండబడలే, సిగ్గుండబడలే. ఏందదే కాకా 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 అని చెప్పేసి ఆ కాకిలాగా అరవటం తప్ప ఏమన్నా నీకు మానవత్వం ఉందా? మానవత్వం ఉందా? ఎక్కడైనా సర్వేపల్లి నుంచి ఒక్క ట్రక్కు, ఒక్క ట్రాక్టర్ గ్రావెల్, మట్టి, ఇసుక నియోజకవర్గం దాటిపోతుందా? ఆ గ్రామ పరిధిలో నుంచి దాటిపోతుందా? ఏందే ఈ కర్మ? శ్మశానానికి తోలుకోవాలన్నారు కందలపాడు వాళ్ళు తప్ప ఏం చెప్పేది నేను? కాకానికి వద్దంటే పర్మిషన్ కావాలనా? సిగ్గు శరమ ఉండబడలా. పదకొండు లక్షల టన్నులు, పదకొండు లక్షల టన్నులు రూపాయి టన్నుకి ఎంత కమ్మావు? ఎంత కమ్మావు? నెల్లూరు చుట్టుపక్కల లేఅవుట్లన్నీ సర్వేపల్లి ఎర్రమట్టి మట్టి. సురాయపాలెం ఎంత, విరువూరు ఎంత? దేనికైనా ఒక హద్దు ఉండాలయా. సరే, అన్నీ పోనండి. ఒకటైతే నేను క్లియర్గా చెప్తుండా, అక్కడ ఎవరైతే గ్రామస్తులు, రైతులు వాళ్ళు ఇల్లు కట్టుకుంటామన్నారు, వాళ్ళు నిజంగా పొలంలో ఎక్కడన్నా తోలుకుంటామన్నారు, న్యాయంగా గ్రామస్తుల కోసం జనం కోసం చేస్తా. ఏం చేసుకుంటావో చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో, నువ్వు ఎన్ని రోజులు గావు కేకలు పెడతావో పెట్టుకో, కానీ ఇల్లీగల్ మైనింగ్ చేయము, నీ మాదిరిగా ఇల్లీగల్ మైనింగ్ చేయము. ఏంది ఇది? ఇది రచ్చ ఏంది? తలకాయ నొప్పి. సిగ్గు శర్మ ఉందా? ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు కలిసి పదకొండు నియోజకవర్గాలు, పది నియోజకవర్గాల్లో ఎవరైనా నీ నీలాంటి కూతలు కోస్తున్నారా? నీలాంటి కూతలు చేస్తున్నారా? మేము మాట్లాడితే అయ్యా నువ్వు కనుపూరు చెరువు చెరువు ఎత్తేస్తుంటే నీ పదకొండు లక్షల టన్నులు అధికారికంగా, అనధికారికంగా ఎంత ఎత్తావు? అటు చూపించింది ఎంత, నువ్వు ఎత్తింది ఎంత? సిగ్గుండి పడ్డా? ఎంక్వైరీ చేయిస్తా, ఎంక్వైరీ చేయిస్తా ఆ పదకొండు లక్షల టన్నుల మీద. సరే, ఏదేమైనా రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం స్టార్ట్ అయింది. వెనక్కు ప్రజల ప్రభుత్వం స్టార్ట్ అయింది, ప్రజాపాలన స్టార్ట్ అయింది, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం బతికింది, మళ్ళీ బతికింది. అది అందుకని నిద్ర పట్టకపోతే ఏదైనా వేసుకో రాత్రి, కాదంటే ఒక నిద్ర మాత్ర వేసుకొని నిద్రపో. రాత్రి బోళ్ళు నిద్ర లేకుండా ఆ కేకలు పెట్టడం మానే, నువ్వేం పీకలేవు. మేమేమన్నా నీ మాదిరిగా దోచుకుంటే ఓకే, అటువంటి అలవాటు మాకు లేవు.